మసీదు భూములను ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పులివెందుల ఆర్డీఓ చిన్నయ్య తెలిపారు. చక్రాయపేట మండలంలోని కుమారకాల్వ గ్రామంలో ఆక్రమణలో ఉన్న ఖాద్రియా మసీదు భూములను రెవెన్యూ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. కుమారకాల్వ రెవెన్యూ పంచాయతీలో సర్వే నెంబరు 165లో దాదాపు 31 ఎకరాల మసీదు భూములు ఉన్నాయని, మసీదుకు చెందిన భూములను ఇతరులు ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా ఆక్రమించారని అన్నారు. భూములన్నీ ఖాద్రియా మసీదుకు చెందినవేనని నివేదిక తయారు చేసి భూములను మసీదుకు స్వాధీనం చేస్తామని తెలిపారు. మసీదు భూములను ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
చక్రాయపేట మండలం సంబంధించి కుమార్ కాలువ అనేటువంటి రెవెన్యూ విలేజ్లో సర్వే నెంబరు 72, సర్వే నెంబరు 165లో దాదాపు 31 ఎకరా ఒరిజినల్గా ఆర్ఎస్ఆర్ ప్రకారం మసీదు ల్యాండ్స్ అవి. అయితే ఇవి ఇతరులు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆన్లైన్లో ఎక్కించుకొని ఉన్నారు. అది ఇదే గ్రామానికి సంబంధించినటువంటి ఫిర్యాదుదారుడు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినందువల్ల వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు ఈ భూములు చూడడానికి వచ్చాను. ఈ భూములు ఎక్కడ కూడా కల్టివేషన్లో లేదు. అక్కడక్కడ ఒక 15 సెంట్లు కల్టివేషన్లో ఉంది. దీని మీద ఆల్రెడీ ప్రిలిమినరీ రిపోర్ట్ తయారు చేశాము. తహసీల్దార్ గారు, నేను కూడా చూశాను, రికార్డ్స్ వెరిఫై చేశాను. భూమి కూడా ఒకసారి చూసుకొని దాని మీద ఫైనల్ రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసి దీని మీద తదుపరి చర్య తీసుకుంటాము యాజ్ పర్ రూల్స్. తిరిగి మసీదుకు మసీదు ల్యాండ్స్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. అది ఎవరికో కాదు, మసీదుకే. ఇంత విలువైనటువంటి భూములు ఈ రకంగా చేసినందుకు దాని మీద యాక్షన్ కూడా ఉంటుంది వాళ్ళ మీద కూడా. కాబట్టి ఇది దీని పర్పస్ మీద ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళకు 1B అడంగలు వస్తున్నాయి కదా, అవి ఏమన్నా హోల్డ్లో పెడతారా?
అవన్నీ ఇమీడియట్గా పెడతాము, ఇమీడియట్గా పెట్టేస్తాము. అవి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా అవి కూడా స్టాప్ చేపిస్తాము.